ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ఆంధ్రప్రదేశ్ కీర్తి కిరీటంలో మరో కలికితురాయి వచ్చి చేరనుంది. భారత్ డైనమిక్స్ లిమిటెడ్ రాష్ట్రంలో సమీకృత ఆయుధ వ్యవస్థ, ప్రొపెల్లెంట్ తయారీ యూనిట్ ఏర్పాటు చేయబోతోంది. ప్రకాశం జిల్లా దొనకొండలో ఏర్పాటు చేసే ఈ కేంద్రం ద్వారా ప్రత్యక్షంగా, పరోక్షంగా మొత్తం 1600 మందికి ఉపాధి లభించనుంది. 2026 మార్చి కల్లా అనుమతులు తెచ్చుకుని 2028కి నిర్మాణం పూర్తి చేయనున్నట్లు బీడీఎల్ డిపిఆర్లో పేర్కొంది.
రక్షణ రంగానికి చెందిన మరో ప్రతిష్టాత్మక సంస్థ రాష్ట్రానికి రాబోతోంది. 1200 కోట్ల పెట్టుబడితో సమీకృత ఆయుధ వ్యవస్థ, ప్రొపెల్లెంట్ తయారీ యూనిట్ను భారత్ డైనమిక్స్ లిమిటెడ్ ఏర్పాటు చేయబోతోంది. దీనికోసం 1400 ఎకరాల్ని కేటాయించాలని రాష్ట్ర ప్రభుత్వానికి ఇటీవల ప్రతిపాదించింది. పెట్టుబడుల ద్వారా ప్రత్యక్షంగా 600 మందికి, పరోక్షంగా 1000 మందికి ఉపాధి కల్పించనున్నట్లు పేర్కొంది. ప్రకాశం జిల్లా దొనకొండ దగ్గర భూముల్ని సంస్థ ఉన్నతాధికారులు పరిశీలించారు. భారత సాయుధ దళాలకు అవసరమైన మిసైళ్లను, ఇతర ఆయుధాల్ని డిఆర్డీఓ సహకారంతో సంస్థ తయారు చేయనుంది. దీనికి అనుగుణంగా ప్రభుత్వానికి డిపిఆర్ను అందించింది. ఇప్పటికే భారత్ ఫోర్జ్ అనుబంధ సంస్థ Kalyani Strategies Systems Limited Shri Sathya Sai జిల్లా మడకశిరలో 2400 కోట్లతో భారీ అత్యాధునిక రక్షణ పరికరాల తయారీ యూనిట్ను ఏర్పాటు చేస్తోంది. ఈ రెండు యూనిట్లతో రక్షణ రంగ పరికరాల తయారీ, పరిశోధనల విషయమై రాష్ట్రానికి ప్రపంచవ్యాప్తంగా ప్రత్యేక గుర్తింపు వస్తుందని అధికారులు పేర్కొన్నారు. బీడీఎల్ మొదటి దశలో 650 కోట్ల పెట్టుబడులు పెట్టనుంది. రెండో దశలో మరో 550 కోట్లతో యూనిట్ను పూర్తి చేయనుంది. ఈ యూనిట్ ద్వారా 1000 టన్నుల సామర్థ్యమున్న ప్రొపెల్లెంట్ మోటార్లు, 130 యూనిట్ల సమీకృత ఆయుధ వ్యవస్థల్ని ఏర్పాటు చేయనుంది. 1200 ఎకరాల్లో ఆయుధ సామాగ్రి తయారీ, టెస్టింగ్ యూనిట్ ఏర్పాటు చేసి మిగిలిన 200 ఎకరాల్లో 600 కుటుంబాలు ఉండేందుకు వీలుగా టౌన్షిప్ను అభివృద్ధి చేయనున్నట్లు సంస్థ ప్రతిపాదనల్లో పేర్కొంది. ఈ ప్రతిపాదనలకు అనుగుణంగా బీడీఎల్కు 1346.67 ఎకరాల్ని కేటాయించాలని ప్రభుత్వం ప్రాథమికంగా నిర్ణయించింది. అందులో ప్రభుత్వం తన దగ్గరున్న 317 ఎకరాల్ని ఎకరా 7.73 లక్షల చొప్పున కేటాయించాలని భావిస్తోంది. సాధ్యమైనంత త్వరగా మిగిలిన భూముల్ని సేకరించాలని యోచిస్తోంది. సెన్సార్లు, కమ్యూనికేషన్, క్షిపణులు, తుపాకుల వంటి ఆయుధాలు పూర్తి సామర్థ్యంతో పనిచేసేందుకు పలు విభాగాల సమన్వయం అవసరం. ఆయా విభాగాల్ని సమన్వయపరిచి ముందుకు నడిపించే ఇంజనీరింగ్ వ్యవస్థల్ని సంస్థ ఏర్పాటు చేయనుంది. ఈ సాంకేతికత ద్వారా నిర్దేశిత లక్ష్యాల్ని ఛేదించే ఇంటిగ్రేటెడ్ వ్యవస్థ ఏర్పడుతుంది. అంతరిక్ష ప్రయోగాలకు సైన్యానికి అవసరమైన 1000 టన్నుల వరకు పేలోడ్లను తీసుకెళ్లే రాకెట్ మోటార్లను తయారు చేయనుంది. 2026 మార్చి కల్లా యూనిట్ ఏర్పాటుకు అవసరమైన అనుమతులన్నీ వస్తాయని, ఆ వెంటనే నిర్మాణాన్ని ప్రారంభించనున్నట్లు డిపిఆర్లో సంస్థ పేర్కొంది. నిర్మాణాన్ని 2028 మార్చికి పూర్తి చేయనున్నట్లు తెలిపింది. అదే ఏడాది జూన్కు యంత్రాలను అమర్చి సెప్టెంబర్ నాటికి ఉత్పత్తుల్ని అందుబాటులోకి తీసుకురానున్నట్లు ప్రతిపాదనల్లో వెల్లడించింది. అమరావతి అనంతపురం ఎక్స్ప్రెస్ హైవే నుంచి సుమారు 8 కిలోమీటర్ల మేర 2 లేన్ల అప్రోచ్ రోడ్డు, రోజుకు 25,000 కిలోవాట్ల విద్యుత్ను, రోజుకు 2,000 కిలోలీటర్ల నీటిని సరఫరా చేసే వ్యవస్థలు మౌలిక సదుపాయాల కింద అవసరమని బీడీఎల్ ప్రతిపాదించింది.